తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు అంజనా రచించినవారు మీనాక్షి శ్రీనివాస్ గారు కథ విందాము అంజనా అంజనా నా షూ పాలిష్ చేసి పెట్టమన్నాను పెట్టావా ఇల్లు ఎగిరిపోయేలా అరిచాడు సుమంత్ వంటింట్లో డైనింగ్ టేబుల్ శుభ్రం చేస్తున్న అంజన పరిగెత్తుకుంటూ వచ్చింది ఆ పరిగెత్తడంలో కంగారులో వంటింటి గడప కొడికాలి గోటికి తగిలి గోరు చిట్లిపోయి రక్తం చిమ్మింది అయినా అంజన కళ్ళల్లో నీళ్లు తిరగలేదు అసలు ఆ గాయాన్ని ఆమె పట్టించుకోలేదు పాలిష్ చేసి పెట్టానండి గుమ్మం దగ్గరే నిలబడి భయం భయంగా చెప్పింది దీన్ని పాలిష్ అంటారా షూ తీసి విసురుగా ఆమె మీదకు విసిరేశాడు అది ముందే ఊహించిన ఆమె చటుక్కున పక్కకి తప్పుకుంది చఛా ఒక్క పని సరిగ్గా రాదు ఎందుకొస్తుంది పెద్ద పెద్ద చదువులు వెలగబెట్టావు కదూ అందులోనూ యూనివర్సిటీ ఫస్ట్ అయ్యే పోని ఏదైనా ఉద్యోగం వెలగబెట్టి ఉద్ధరిస్తుందా అంటే లేదు అసలు ఈ తద్దినాన్ని నా తలకెత్తిన అమ్మా నన్నల్ని అనాలి ఇలాంటివి వినడానికి అలవాటు పడిపోయిన ఆ చెవులు ఆ మాటల్ని మనసు దాకా వెళ్లనీయకుండా ఆపేశాయి చేతులు యాంత్రికంగా ఆ షూస్ని మరోసారి పాలిష్ చేసి అతని ముందు ఉంచాయి తను ఎన్ని మాటలంటున్నా ఒలకుండా పలక్కుండా రాయిలా ఉన్న అంజనను చూస్తే అతని కళ్ళల్లో అమృతాంజనం తగిలినంతగా మండింది యూ డర్టీ బీచ్ నెట్టేశాడు ఆమెని తూలిపడిన అంజన తల గోడకి తగిలి నుదురు నుదురుచ్చిట్లే రక్తం వస్తున్నా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు నిస్తేజంగా నీరసంగా అలానే కూర్చుండిపోయింది అంజన తప్పు చేశావంజన చాలా పెద్ద తప్పు చేశావు ఈ నాలుగు నెలల్లోనూ ఆమె ఈ మాట అనుకోవడం ఇది ఎన్నోసారో ఆమెకే తెలియదు సుమంత్ అందంలో ఆస్తిలో చదువులో ఉద్యోగంలో అన్నింటిలోనూ ఆమెకు తగినవాడే కానీ అంతరంగాల్లో మాత్రం చాలా తేడా ఉంది అది తెలియక తను తన తల్లిదండ్రులను మోసపోయారు తమకే కాదు అతని అసలు స్వరూపం అతని తల్లిదండ్రులకు కూడా తెలియదు అది అతని గొప్పతనం నివురు గప్పిన నిప్పులాంటి అతను తన జీవితాన్ని కార్చిచ్చులా కాల్చేస్తూ ఉంటే అలా జీవితాన్ని అతని అహంకారం అనే అగ్నికి ఆహుతి చేసి అంతమైపోవడమేనా నో నెవర్ తను ఈ ప్రమాదంలో నుంచి బయటపడాలి తన తెలివి చదువు ఇలా ఎందుకు కొరగాకుండా పోకూడదు చక్కగా తన చదువేదో తన లోకమేదో అన్నట్లున్న తనని అతని చూపులు వెంటాడాయి ఒకే వీధిలో ఉంటున్న ముఖ పరిచయం తప్ప పరిచయమైనా లేని తనని పరిచయం చేసుకుని తన తల్లిదండ్రులతో మంచిగా ఉంటూ అంజు ఎంత తెలివైన అమ్మాయి అండి అలాంటి భార్య దొరకడం చాలా అదృష్టం అంటూ తన మీద ఇష్టాన్ని అతని అభీష్టాన్ని చాలా తెలివిగా తెలియపరిచిన అతన్ని తన తల్లిదండ్రులు ఇష్టపడ్డారు అతనికి మన అంజు అంటే చాలా ఇష్టం అండి ఎలాగో దాని చదువు పూర్తయి ఉద్యోగంలో కూడా చేరిపోయింది కనుక ఇంక పెళ్లి చేసేద్దాం మంచి చదువు ఉద్యోగం పెద్దగా ఏమీ లేవు అతని కుటుంబం కూడా మనకు తెలిసిన వాళ్లే పైగా మన అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నాడు ఓసారి వెళ్ళి వాళ్ళ వాళ్లతో మాట్లాడదామండి అంటున్న అమ్మని తను పెద్దగా వారించలేకపోయింది అభ్యంతరం చెప్పడానికి తనకి కారణాలేం కనబడలేదు కానీ అతనికి పెద్ద అమెరికన్ కంపెనీలో జాబ్ వచ్చిందని త్వరలో అక్కడికి వెళ్ళిపోతాడని చెప్పినప్పుడు మాత్రం తను కాస్త ఆలోచించింది తనకు అమెరికా వెళ్లే ఉద్దేశం లేదని తను చేసే ఈ కంపెనీలో తనకి జాబ్ సాటిస్ఫాక్షన్ వాళ్ళు ఇస్తున్న జీతం అన్నీ బాగానే ఉన్నాయని తను అన్నప్పుడు ఏమున్నాడతను నాకు కూడా అమెరికా మోజు ఏమీ లేదు అంచనా కానీ మనం ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అక్కడ టెక్నాలజీ అంతా నేర్చుకుంటే పర్సనల్గా మనకు టెక్నాలజికల్గా మన దేశానికి కూడా మంచిది అన్న అతని మాటల్లో లాజిక్ తనని ఆలోచింపచేసింది అదే టైంలో తన కంపెనీ వాళ్లే తనని ఒక ప్రాజెక్టు పని మీద అమెరికా పంపాలని నిర్ణయించడం అంతా తన అదృష్టం అనే మురిసిపోయింది కానీ కళలో కూడా తన బ్రతుకు ఇలా ఉంటుందని ఊహించలేకపోయింది ఒక చోట ప్లేస్మెంట్ రావడం అనేది అందులోనూ అమెరికా లాంటి చోట అంతా తమ అదృష్టాన్ని పొగుడుతూ ఉంటే తను మురిసిపోయింది పెళ్ళైన నాలుగు నెలలకి తనకు కంపెనీ వీసా అంతా అరేంజ్ చేసి అమెరికా పంపారు ఆ తర్వాత రెండు మూడు నెలల దాకా అంతా బాగానే నడిచింది అంజనా ఇద్దరం ఉదయం నుంచి రాత్రి దాకా అలసిపోయి రావడం మళ్ళీ రొటీన్ అసలు లైఫ్లో ఏం ఎంజాయ్మెంట్ లేదు నేను సంపాదిస్తున్నది మన ఇద్దరికీ చాలా చెప్పు నువ్వు హాయిగా జాబ్ మానేసి ఇంట్లోనే ఉండిపోకూడదా అంటూ మొదలయ్యింది అదంతా తన మీద ప్రేమతోనే అనుకుని తను మురిసిపోయింది కానీ కంపెనీతో అగ్రిమెంట్ అయి కంపెనీ ఖర్చుతో వాళ్ళ అరేంజ్మెంట్స్తో ఇక్కడికి వచ్చి ఇప్పుడు అర్థాంతరంగా జాబ్ మానేయడం అన్నది ఎలా కుదురుతుంది అయినా తనకి అదేం ఇబ్బందిగా లేదని హాయిగానే ఉన్నానని అయినా ఇంత చదువు చదివి ఉద్యోగం మానేసి కూర్చోవడం ఎందుకు అన్న ప్రశ్నకి అతను చూసిన చూపు ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది ఆఖరికి తను ఏం చెప్పినా వినడం లేదని తను వర్క్లోడ్ ఎక్కువగా ఉండి వీకెండ్స్ ఇంట్లో చేసుకోవడానికి తెచ్చుకున్నప్పుడు తనకు తెలియకుండా అతను తన అసైన్మెంట్ మార్చడం వలన తన కంపెనీకి చాలా లాస్ అవ్వడం వాళ్ళు తనని తన వర్క్ని అవమానించి ఉద్యోగంలో నుంచి పీకేయడం అంతా కలలా జరిగిపోయింది అప్పటి నుండి బయటపడింది అతని అసలు బండారం అతనికి తనంటేనే కాదు అసలు ఆడవాళ్ళంటేనే చులకన వాళ్ళు అన్ని రంగాల్లోనూ ప్రతిభ చూపి పైకి రావడం ఓర్చుకోలేని మనస్తత్వం అతనిది అది తెలిసిన రోజు తను పడిన బాధ వర్ణనాతీతం ఈ ఆడాళ్లు పని పాట లేకుండా కూర్చుని పుస్తకాలు బట్టి పట్టేసి కాలేజీల్లోనూ యూనివర్సిటీల్లోనూ మంచి మార్కులు కొట్టేసి వగలు హొయలు చూపించి మంచి మంచి జీతాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో చేరిపోతున్నారే తప్ప అంతకంటే ఇంకేం కాదు అంటున్న అతన్ని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు తనకు మొదట్లో కానీ తన పని ఏడవడమే అని అతనే డిసైడ్ చేసేశాడు మొదట్లో ఈటెల్లాంటి మాటలతో మనసుని విరిచేశాడు అప్పటికే తను మొండిగా కన్నీరు పెట్టకుండా తిరగడం చూసి మ్యాన్ హ్యాండ్లింగ్ మొదలుపెట్టాడు తను ఎలాగైనా ఈ నరకం నుంచి బయటపడాలి అందుకు ఏమాత్రం అవకాశం లేకుండా తన చేతికి పైసా అందకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు తను ఎవరికి ఏం చెప్పినా నమ్మకుండా తన గురించి అందరితోనూ తన జాబ్ పోయిందన్న ఫస్ట్రేషన్లోనూ డిప్రెషన్లోనూ ఉన్నానని ఆ వెధవ జాబ్ సంపాదన తనకు అంజు కన్నా గొప్ప ఏం కాదని తను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నా నేను ఆ డిప్రెషన్లో నుంచి బయటపడటం లేదని ఇంటా బయట అందర్నీ నమ్మించేశాడు అసలు రేపు తనని చంపేసి ఆత్మహత్యగా చూపించినా అంతా నమ్మేస్తారు అందులో ఆశ్చర్యం ఏమీ లేదు అందుకే తను చాలా ఆలోచించి అడుగయ్యాలి ఆలోచనలతో అసలు కాలమే తెలియలేదు అంజనకు కడుపులో ఆకలి అరచి అల్లరి పెట్టడంతో ఈ లోకంలోకి వచ్చిపడింది అమ్మో అప్పుడే మూడైపోయిందా ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది మళ్ళీ ఆ రాక్షసుడు వచ్చేలోపు ఇల్లంతా అర్ధంలా సర్ది అన్నీ అరేంజ్ చేయాలి అయినా ఆలోచిస్తే మార్గం దొరకకపోదు తను అర్థంపర్ధం లేకుండా ఆలోచిస్తూ తిని తినక ఆరోగ్యం పాడు చేసుకోవడం నిజంగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అప్పుడు నిజంగా వీడు చెప్పినట్టే జరిగిపోతుంది తను బాగా ఆలోచించి అడుగేయాలి ఏది ఏవైనా తనని ఇప్పట్లో ఇంట్లో నుంచి పంపడు వాడికి నాతో ఆడుకోవడం మీద మోజు ఇంకా తీరిపోలేదు అతడు ఎంత తెలివిగా తనని బందీ చేశాడో తను అంతకంటే తెలివిగా అతన్ని దెబ్బతీయాలి తనలో ఏ తెలివితేటలు చూసి అతను ఓర్చుకోలేకపోయాడో వాటితోటే అతన్ని దెబ్బతీయాలి అది ఎలాగా అనేది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి ఈ ఆలోచన అంజనలో కొత్త ఉత్సాహాన్ని ఊపిరిని నింపింది అతనికి ఏ మాత్రం అనుమానం రాని విధంగా మసులుకుంటూ అతను పెట్టే టార్చర్ భరిస్తూ తనకిష్టమైన సబ్జెక్టులో మంచి పట్టు సంపాదించి అమెరికన్ యూనివర్సిటీలో పీహెచ్డి సంపాదించాలి అప్పుడు అప్పుడు తను భరిస్తున్న ఈ గృహహింసకు ఓ ఫలితం ఉంటుంది ఎస్ అదే చేయాలి ఎవరైతే తన తిరివితేటల్ని ఉన్నతిని చూసి ఓర్చుకోలేక తనను టార్చర్ చేస్తున్నారో వాడి నీడలోనే తను అనుకున్నది సాధించే విజేత కావాలి ఆడవాళ్లంటే ఆడుకునే బొమ్మలో కాళ్ల కింద చెప్పులో కాదని వాళ్ళు ప్రాణం ప్రతిభ పట్టుదల సామర్థ్యం అన్నీ ఉన్న తనలాంటి ప్రాణులే అన్న సత్యం వాడు గ్రహించాలి అంగీకరించాలి అంజన తెలివితేటలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయిన సుమంత్ ఆమె ఎక్కడ వెళ్ళిపోతుందో అని ఆర్థిక స్వాతంత్రం అయితే లేకుండా చేశాడే కానీ మిగతా విషయాలు పట్టించుకోలేదు తను ఆఫీస్కి వెళ్ళాక చకచకా పనులన్నీ చేసుకుని ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా తదేక దీక్షతో పట్టుదలతో ఇంట్లో ఉన్న అతని పుస్తకాల నుంచే తనకు కావలసిన సమాచారం సేకరించుకుంటూ ఆ విషయం అతనికి తెలియకుండా జాగ్రత్త పడింది అంజనది ఫోటోగ్రాఫిక్ మెమొరీ అది ఆమెకు చాలా ఉపకరించింది ఆమె తీసి రెడీ చేసి ఫ్లాపీ రూపంలో పొందుపరిచింది అది యూనివర్సిటీకి ఎలా చేర్చాలి అన్నదే ఇప్పుడు ఆమె సమస్య అంజన ఓరిమితో విసిగిపోయాడు సుమంత్ అరచి అల్లరిపెట్టి గోల చేస్తుందనో లేకపోతే తనను కనికరించమని హింస పెట్టద్దని బ్రతిమాలి దేవిరిస్తుందనో ఎదురుచూసిన అతనికి ఆమె నిర్లిప్తత ఓ పెద్ద సవాల్ అయిపోయింది బ్రతిమాలదు బెదిరించదు కోప్పడదు భయపడదు కన్నీరు పెట్టదు అన్నింటికీ అతీతంగా నిర్లిప్తంగా ఓ మౌనిలా ఉంటున్నా ఆమె అతనికి అర్థం కాలేదు ఇన్నాళ్లుగా ఆడిన ఈ హింస ఆట అతనికి బోర్ అయిపోయింది ఎలాగైనా ఆమెను వదిలించుకోవాలి అన్న ఆలోచన వచ్చేసింది కానీ ఎవరికీ ఏ అనుమానం కలగకుండా చాలా న్యాచురల్గా ఉండాలి ముందుగా తాము చాలా అన్యోన్యమైన జంట అని అందరూ గుర్తించాలి తర్వాత ఇంకా అసలు పని అంజనా సాయంత్రం మనం పార్టీకి వెడుతున్నాం చాలా అందంగా చక్కగా తయారవు చాలా రోజుల తర్వాత కాదు కాదు చాలా నెలల తర్వాత వచ్చిన ఆ మాటలకు అయోమయంగా చూసింది ఏమిటలా నిలువు గుడ్లేసుకుని చూస్తావు నే చెప్పింది తెలుగులోనే అర్థం కావడంలా అయినా అంత పెద్ద చదువులు చదివిన నీకు ఇంత చిన్న విషయం అర్థం కాకపోవడమా పెళ్ళును నవ్వాడు తాను బయటకి వెళ్ళబోతున్నానన్న విషయం ఒకటి అర్థమైంది అంజనకు అంతే ఆమెలో ఉత్సాహం ఉరకలేసింది ఎర్ర గులాబీ మొగ్గలాంటి ఆమె పెదాలు చిరునవ్వుతో అరవిచ్చుకున్నాయి ఒక్క క్షణం ఆమె కేసి తమకంగా చూశాడు సుమంత్ ఇంకా కొద్ది రోజుల్లో ఎలాగో తనకు దూరం కాబోతున్న ఆమెను ఇంకా బాధ పెట్టదలుచుకోలేదు అయినా తను అనుకున్నది సాధించాడు ఆమె చదువు తెలివి ఉద్యోగం స్టేటస్ అన్నీ అన్నీ నిర్వీర్యం అయ్యాయి ఇక ఆమె ఒక అందాల బొమ్మ అంతే ఇక ఆమె మీద ఎలాంటి కోపం పగాలేవు సో ఉన్న కాసిన్ని రోజులు ఆమె మీద నిజమైన ప్రేమ కురిపిస్తా దాని వలన తనకు లాభమే కాని ఎలాంటి నష్టం లేదు కదా నవ్వు మెరిసింది అతని ముఖంలో అర్థం కాని ఆ చూపులను అతని మనోభావాలు తెలియనియని ఆ నవ్వుని అయోమయంగా చూసినా తనను ఆ నిర్బంధం నుంచి బయటికి తీసుకెళ్తాడు అన్న విషయం మాత్రం అర్థమై చాలా ఆనందం ఆమెకు గత పది రోజులుగా తనని వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం దొరికింది ఇంత కష్టపడి తయారు చేసిన ఆ థీసిస్ బయటపడి యూనివర్సిటీ చేరడం ఎలాగా తను ఇంతకాలం పడ్డ కష్టం నిష్ఫలమేనా అన్న బాధతో నిజంగానే డిప్రెషన్ మొదలయ్యే పరిస్థితిలో అతను చెప్పిన ఈ విషయం నిజంగా ఆమెను చాలా ఆనందపరిచింది ఆ సాయంత్రం లేత నీలం రంగు డ్రెస్సులో నీలాలు పొదిగిన నగలతో సంధ్యా సుందరిలా తయారైన ఆమెను మనస్ఫూర్తిగానే అభినందించి దగ్గరికి తీసుకున్నాడు సుమంత్ తన థీసిస్ స్ఫ్లాఫీని దానితో పాటుగా దానిని హార్వర్డ్ యూనివర్సిటీలో పీహెచ్డీకి సబ్మిట్ చేస్తున్న తన అప్లికేషన్ దానితో పాటుగా దాన్ని ఎలాగైనా ఆ యూనివర్సిటీకి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఓ స్లిప్ రాసి దాన్ని జాగ్రత్తగా తన దుస్తుల్లో దాచుకుని తన ప్రయత్నం ఫలించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ బయలుదేరింది నీలం రంగు సూట్లో అంజన చేతిలో చేయి కలిపి ఆ పార్టీలో అడుగుపెట్టిన సుమంత్ అంజన అందరి కళ్లకు విందయ్యారు అనురాగంతో వెన్నంటే ఉన్నట్లుగా ఆమెని ఒంటరిగా ఒక్క సెకను కూడా వదలక కాపులాగా ఉన్నాడు సుమంత్ పార్టీ అయిపోవస్తోంది తనకు మళ్లీ ఇలాంటి అవకాశం వస్తుందో రాదో అన్న ఆందోళన కుదిపేస్తోంది అంజన మనసుని దేవుణ్ణి మనసులోనే పదే పదే ప్రార్థిస్తోంది ఆ దేవుడు ఆమె మొర ఆలకించాడా అన్నట్టు మందు బాగా ఎక్కువైన ఓ మందుబాబు తూలి సుమంత్ సూటు మీద మందు వలకబోసాడు అది క్లీన్ చేసుకునేందుకు సుమంత్ టాయిలెట్కి వెళ్ళగానే అప్పటికే అందరినీ చదివేసిన అంజన గబగబా ఒక అతని దగ్గరికి వెళ్లి ఆ కవర్ చేతిలో పెట్టి ఎలాగైనా తనకు ఆ సాయం చేసి పెట్టమని రిక్వెస్ట్ చేసి చిటికెలో వచ్చి యధాస్థానంలో కూర్చుంది బాత్రూంలో నుంచి ఆదరావాదరాగా వచ్చిన సుమంత్ అక్కడే కూర్చొని ఏటో చూస్తున్న అంజనను చూసి అమ్మయ్య అనుకున్నాడు ఇదంతా ఏమిటో అర్థం కాకపోయినా విషయం అర్థం చేసుకున్న ఆ అమెరికన్ ఆ కవర్ కోర్టులోకి తోసేసి అంజనను కళ్లతోనే ప్రామిస్ చేశాడు అంజన ఎవరో తీసేస్తాన ద్వారా ఎందుకు సబ్మిట్ చేయమందో తెలియకపోయినా అతను చాలా సిన్సియర్గా అంతకన్నా పర్సనల్ ఇంట్రెస్ట్తో ఆ యూనివర్సిటీకి తీసి సబ్మిట్ చేయడమే కాకుండా అది త్వరగా ప్రాసెస్ అయ్యి అంజనకు డాక్టరేట్ డాక్టరేట్ డిక్లేర్ అవ్వగానే ఆ పేపర్స్ అన్ని స్వయంగా ఆమె అందులో ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ మరీ వచ్చాడు సుమంత సుమంత్ ఆమె చావుకు పెట్టిన ముహూర్తం అమెరికన్ ఆ డాక్టరేట్ చేయడానికి అనుమతి ఇచ్చిన యూనివర్సిటీ పత్రాలతో ఆ ఇంటికి చేరిన ముహూర్తం ఒక్కటే కావడం అంజనా అదృష్టం అంజనా అదృష్టమో దురదృష్టమో నీ అధ్వాన్న జీవితానికి ఇక తెరపడబోతోంది దేశం కాని దేశంలో అయిన వాళ్ళ ఎవ్వరూ దగ్గర లేకుండా సుమారు సంవత్సర కాలం అష్టకష్టాలు పడిన నీకు ఈ చివరి క్షణంలో మృత్యువుని నేనే ఆప్తుడిని నేనే కావడం రియల్లీ గ్రేట్ కదు అందుకే నీకు అవకాశం ఇస్తున్నా నువ్వు చివరిసారిగా ఏదైనా కోరుకో అది ఇన్ను నీ ప్రాణాల్ని దక్క యమధర్మరాజు సావిత్రిని అడిగినట్లుగా అడిగాడు సుమంత్ గత రెండు నెలలుగా అతను చూపిస్తున్న ప్రేమను అతని తీరును ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అతను నిజంగా మారి మనిషి అయ్యాడా లేక ఇదో కొత్త డ్రామానా అన్న డలైమాలో ఉన్న అంజనకు అసలు విషయం అర్థమయ్యింది అంటే తన జీవితం ఇక్కడే ఇతని చేతిలోనే అంతం కాబోతుందా నో అలా జరగడానికి వీల్లేదు ముందు కాసేపు అతన్ని కబుర్లలో పెడితే ఈలోగా ఎలా తప్పించుకోవడం అన్నది ఆలోచించాలి కానీ తనకు అంత సమయం ఉన్నట్టు లేదు చేతికి చిక్కిన పెట్ట ఎట్టుపోతుందిలే అన్న ధీమాతో ఉన్నాడు సుమంత్ అంతగా అయితే అతన్ని చంపి అయినా తను తప్పించుకోవాలి అయినా కోటి ఆశలతో అతని చెయ్యందుకుని ఇంత దూరం వచ్చిన తనకు ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది ఏమిటి ఆలోచిస్తున్నది ఎలా తప్పించుకోవాలి అన్నా నో వే అతని అందమైన ముఖంలో వికృత ఆనందం అది కాదు నేను ఆలోచిస్తున్నది అసలు ఏం ఆశించి అందమైన మన జీవితాలను ఇలా చేస్తున్నావో నేనంటే నీకెందుకు పగో నాకెంత ఆలోచించినా అర్థం కావడం లేదు సుమంత్ నాకు ఏం తక్కువైందని నన్ను ఇలా హింసించి అంతం చేయాలి అనుకుంటున్నావు అందం తెలివి మంచి చదువు సంపాదన సంపాదన ఉన్న నన్ను కావాలని వెంటపడి ప్రేమించి మరి పెళ్లి చేసుకున్నావే మరి ఎందుకింత రాక్షసంగా ప్రవర్తిస్తున్నావో తెలుసుకోవాలన్న కుతూహలం తప్ప నాలో ఇంకా ఏ ఆలోచనలు లేవు చెప్పు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నాకు తెలిసి నేను నీకు ఏ రకమైన అన్యాయం చేయలేదు మరి నీ ఈ పగకు కారణం ఏమిటి కనీసం అది తెలిస్తే అయినా నేను ప్రశాంతంగా కన్ను మూస్తాను నిజంగానే ఆ ప్రశ్న తన మెదడుని తొలిచేస్తూ ఉండగా అడిగింది అంజన అదే నువ్వన్నావే ఇప్పుడు నాకేం తక్కువ అందం తెలివి చదువు వగైరా అవే అవన్నీ నీలో ఎక్కువగా ఉండటమే నా ఈ ప్రవర్తనకు కారణం అందుకే నిన్ను వెంటపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నది ఇంత దూరం తీసుకొచ్చింది ఇప్పుడు నిన్ను చంపేశాక మళ్ళీ ఇంకో అమ్మాయిని అన్ని మెరిట్స్ ఉన్న అమ్మాయిని చేసుకుంటాను దాన్ని ఇలాగే భయంకరమైన శాడిజం కనిపిస్తోంది అతని ముఖంలో అదే ఎందుకలాగా అలా చేస్తే నీ నీకొరిగేదే ఉంది పైగా మనిషిని చంపి తప్పించుకోవడం అంత సులువేం కాదు దొరికిపోయావంటే ఇంక నీ జీవితం అక్కడితో ముగుస్తుంది అంటున్న అంజనతో దొరికిపోవడమా అది కలలో మాట ఇకపోతే ఇదంతా ఎందుకు చేస్తున్నానంటావా అదేమో నాకు చిన్నప్పటినుంచి బాగా చదివి తెలివితేటలతో ఉన్న అమ్మాయిలంటే కోపం అసలు అలాంటి వాళ్ళని వాళ్ళనందర్నీ చంపేయాలి అని ఉంటుంది కానీ ఎలా అందుకే ఇలా పళ్లన్నీ బయటపెట్టి నవ్వుతున్న అతనిలో తోడేలు కనిపించింది అంజనకు ఎలా ఎలా తప్పించుకోవడం ఈ రాక్షసుడి నుంచి షార్ప్గా ఆలోచిస్తున్న అంజనకు కార్ ఆగిన శబ్దం ఎవరో తమ ఇంటిపైకు వైపుగా వస్తున్న అలికిడి వినబడింది అంతే ఇంకా ఆగలేదు ఆమె హెల్ప్ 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 పిచ్చి పట్టినట్టు అరవసాగింది అలా అరుస్తుందని ఆ టైంలో ఎవరో వస్తారని ఊహించని సుమంత్ ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు వెంటనే తేరుకుని ఆమెని గట్టిగా పట్టుకుని నోరు నొక్కేశాడు అప్పటికే ఆ అరుపులు విన్న ఆ అమెరికన్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాడు లాక్ చేసి ఉన్న డోర్ని రివాల్వర్తో షూట్ చేసి తలుపు తెరిచి గబగబ సుమంత్ చేతిలో విలవెళ్లాడుతూ పెరుగులాడుతున్న అంజనను చూస్తూనే సుమంత్ ముఖం పగిలేలా కొట్టాడు ఇక తర్వాత ఏముంది సుమంత్ని పోలీసులు అరెస్టు చేయడం అంజనకు డాక్టరేట్ రావడం ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అంజన పరిచయమైనా లేని ఆ అమెరికన్ చేసిన సహాయానికి ఎంతో ఆనందించి తన డాక్టరేట్ రావడంలో అతని సహాయాన్ని ఎంతైనా గొప్పగా పొగిడినా తన డాక్టరేట్ రావడానికి ప్రథమ స్థానం మాత్రం దే అని చెప్పడం అందరిని ఆశ్చర్యపరిచింది అవును నేను డాక్టరేట్ చిన్నప్పటి చిన్నప్పటినుంచి అనుకున్నా ఇంత త్వరగా అది ఇంత ప్రఖ్యాత విశ్వవిద్యాలయం ద్వారా దానిని పొందడం అనేది అనేది మాత్రం సుమంత్ మూలంగానే అతని అసూయ ద్వేషం పగలా మారడం వలనే లేకపోతే నేను అందరి ఆడపిల్లల్లానే పెళ్లి పిల్లలు సంసారంలో పడిపోయేదాన్ని కానీ సుమంత్ అసూయ ద్వేషాలు నాలో పట్టుదలని పెంచాయి జీవితాన్ని అర్ధరహితంగా ముగించకూడదు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవాలి అనే పాఠం నేర్చుకున్నాను నా పరిస్థితుల నుంచి అందుకే నేను అతనికి ఆ జన్మాంతం కృతజ్ఞురాల్ని కానీ అతన్ని పరిస్థితి తలుచుకుంటేనే బాధగా ఉంది మంచి చదువు చక్కటి ఉద్యోగం జీవితం అన్నీ చే చేతుల నాశనం చేసుకున్న అతన్ని ఏమనాలి నేటి పరిస్థితుల్లో మీడియా ప్రభావం వల్లనో లేక మానసిక రుగ్మత వల్లనో ఇలాంటి ఆలోచనలు వచ్చినా ఏ సైక్రియాటిస్టునో కలిసి కౌన్సిలింగ్ తీసుకుని ఆ రుగ్మత నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి కానీ ఇలా జీవితం నాశనం చేసుకోవడం ఐ హేట్ హిమ్ అలాంటి పరిస్థితి ఎవరికైనా కలిగితే దయచేసి అలర్ట్ అవ్వండి అంతేకాని ఎదుటివారి వినాశనాన్ని కోరుకుని మీరు నాశనం అవ్వకండి థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ అంటూ ముగించింది అంజన ధైర్యానికే మనోనిబ్రానికి సాధించిన విజయానికి ఎడతెరపి లేకుండా అలా కరతాళ ధ్వనులు మోగుతూనే ఉన్నాయి అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆడపిల్లలకు ఆలంబనగా ఈ ప్రోగ్రాం మొత్తం లైవ్ టెలికాస్ట్ వచ్చేలా ఏర్పాటు చేశారు ఆ యూనివర్సిటీ వారు అంజన అభ్యర్థన మీద ఎందుకంటే ప్రపంచం నిండా చాలామంది అలాంటి అంజనలు ఉన్నారు ఇలాంటి సుమంతులు ఉన్నారు మరి అలాంటి వారికి ఏదో హెచ్చరిక ఓ స్ఫూర్తి ఓ మార్గదర్శకం కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో